Hello friends, welcome back to our channel. Friends అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు గుంటూరు ట్రిప్ వెళ్తానండి. మనకి ఎర్లీ మార్నింగ్ అయితే కిరాయి వచ్చేసింది. ఈరోజు నేను ఉన్న లొకేషన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళి వాళ్ళని అయితే పికప్ చేసుకుని రావాలి. ఇప్పుడు వాళ్ళ పికప్ కోసం అయితే నేను బయలుదేరా. మొత్తం చీకటే ఉందంతా, చీకటిలోనే బయలుదేరుతున్నాం. వర్షం పట్టడం వల్ల కూడా రోడ్డు కొంచెం బ్లాక్ కనపడుతుంది. మన అసలే ఎల్ఈడీలు రెడ్ లైట్లు కావు, దానివల్ల కొంచెం డల్గా కనపడుతుంది రోడ్డు. కొంచెం చిన్నగా వెళ్తున్నా. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే సిమెంట్ రోడ్డు ఎక్కి దిగిన తర్వాత తార్ రోడ్డు అన్నారు. ఇక్కడైతే నాకేం తార్ రోడ్డు కనపడట్లేదు, మొత్తం మట్టి రోడ్డు గుంటలతో కూడిన కనపడుతుంది. ఊరు కూడా ఏం కనపడలేదు, ఎంత చీకటిగా ఉంది. ఎర్లీ మార్నింగ్ ఈ రూట్లో వెళ్ళాలంటే బా మామూలుగా లేదు, నాకైతే ఉచ్చపడుతుంది. మరి ఊరు ఏడుందో, ఇందులోనే ఈ రూట్ ఎట్టుందో, ఈ దారు కాదో కూడా తెలియట్లేదు. ఎల్ఈడి లైట్లు మన నాలుగు అయితే అందులో ఒకటి ఇరిగిపోయింది ఈ రాళ్ళ. ఫ్రెండ్స్ నేనైతే ఎంతో ఇష్టపడి కర్టన్స్ అయితే కుట్టించుకున్నాను, నైట్ అంతా కూడా కష్టపడి. ఇక్కడ చూడండి, వీళ్ళైతే వాటితో పని లేకుండా ఒక క్షణంలో మొత్తం మూలకు నెట్టేశారు. వాటి వల్ల వాళ్ళకి యూజ్ లేదు కానీ మనకైతే ఉపయోగం అందంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి గాలి రావాలని చెప్పేసి బయటకు నెట్టారు. నేను వచ్చేసి అశ్వరావుపేట లొకేషన్లో బస్ స్టాండ్ దగ్గర అయితే చాయ్ కోసం ఆపానండి. ఫ్రెండ్స్ మేము వచ్చేసి కాజా టోల్ గేట్ కాడ ఆగినాం. పెద్ద మిస్టేక్ జరిగింది మాకు. ఇప్పుడు ఫాస్టాగ్ లేదని చెప్పేసి నెంబర్ కొడదామంటే ఇక్కడ చూడండి, నా number five four seven zero కదా, ఈ స్టిక్కరింగ్లో మర్చిపోయి మనోడు last time four five seven zero అని కొట్టిండు, తప్పు కొట్టిండు. అతను చూసేసి ఈ నెంబర్ చూసుకొని ఇదేందన్న నువ్వు వేరే నెంబర్ చెప్తున్నావు, ఇక్కడ వేరే నెంబర్ ఉంది అన్నాడు. ఇంకా నా టోల్ గేట్ టోల్ గేట్ సరిపోయింది. అదే పోలీసు వాళ్ళు కానీ ఆర్టీ వాళ్ళు చూస్తే మన పని అయిపోయేది. అబ్బా నెంబర్ అయితే అట్లా అట్లా రెడీ చేసినాం. స్టిక్కర్ కాదు కాబట్టి సరిపోయింది, ఇది పీకెత్తి వచ్చింది అటు ఇటు, లేకపోతే ఇబ్బంది పడేది. టోల్ గేట్ వాడికి thanks చెప్పాలి. కష్టపడి కొత్త కటన్స్ గుర్తు పెట్టినా ఉపయోగం లేకుండా పైకి పక్కకు దోసేశారు మొత్తం. అదృష్టం అంతా అడ్డం తిరిగినట్టుంది. ఈ లైట్ పొద్దున్న వెళ్ళిన రూట్లో గుంటలలో ఇరిగిపోయి కింద పడిపోయింది. ఇదేం బోల్ట్ పోయింది. అసలు దీనికి బోల్ట్ పోవడం అంటే మామూలు విషయం కాదు. దీనికి బోల్ట్ పోయింది కానీ అది హోల్లో కూర్చుంది. ఇదేమో బోల్ట్ ఉందిలే కానీ ఇరిగిపోయింది సిట్టింగ్. ఏదో దాని మీద అట్లా పెట్టా, ఆడ పోయిన తర్వాత మార్చుకోవచ్చు అని. ఫ్రెండ్స్ సడన్గా చూసి సాకయ్యారా ఈ గుండె ఎవరని మొక్కండి, దేవుడి దగ్గర మొక్కుండడం వల్ల మనం అయితే గుండె చేయించుకున్నాం. ఈ మనసుకి ఎదిగిద్దని చెప్పారు జుట్టు, మనకి ఎప్పుడన్నా రాని అప్పటి వరకు మనం గుండె మీద తీసుకోవటం వీడియోలని. ఇది మన వెహికల్ లాక్ వేసుకొని పోదామంటే యాక్చువల్గా తీసేస్తూ ఉంటారు, కేర్ఫుల్గా ఉంచుకోవాలి మనం. ఇక్కడ అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి చూడండి, ఆ షాపులు అన్నిటికీ సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ అవి ఓపెన్గా ఉంటారు ఏమైనా పోయింటాయన. అందుకని మన వెహికల్ దగ్గర మనమే ఉండి కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎన్ని బత్తాలు వేస్తారు దీని మీద?
ఇరవై పాతిక ఆడైతే ముప్పై ముప్పై కేజీ కిలో ఉందనుకో, నలభై కూడా వేసుకుంటారు.
ఏ దీని ఒకదాని మీద ముప్పై కేజీలు బత్తాలు నలభై బత్తాలు వేస్తారా? లాగిద్దా? ఏం ఇంజిన్ అండి ఇది స్వామి? టన్నా? ఓ దీని డబల్ చోకర్లు ఉన్నాయి కదా కింద, డబల్ చోకర్లు ఉన్నాయి, వెరైటీగా ఉంది.
అది మార్కెట్ అన్ని తీసుకెళ్ళి మీ వాళ్ళకి చూపెట్టి.
ఈ జోకర్లు యూనికార్న్ మిడిల్ జోకర్లు దీనికి సెట్ చేశారు. బండి మామూలుగా లేదు, టన్ను లాగిద్దంట. ఇవన్నీ అవుటర్లో. ఇది ఈ రెండు యాక్సిలేటర్ అవుటర్లా, ఇది క్లచ్ బ్రేకా. పెద్ద వ్యవస్థ ఉంది బండి. ఇంతకు ఇంజిన్ ఏది?
నేను ఆ పక్కన ఉంది.
ఇంజిన్ కింద ఉందిగా. ఇదేంది చేతాకి ఇంజిన్ ఉన్నట్టుంది? దాందేనా? బా ఏం కనిపెట్టిన ఇంజిన్ చూడండి, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంతవరకు మా చిన్నప్పుడు చేతాకి బండి ఉండేది నాకు. టన్ను లాగుతుందా? అది కాబట్టి లాగుతుంది. ఏంటిది పెట్రోలేనా? పెట్రోలేగా. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు గుంటూరు మిర్చి యార్డ్లో ఉన్నాం. నేను తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా సెవెన్ నెంబర్స్ వచ్చారండి. వీళ్ళందరూ కూడా రైతులు, అందుకే మిర్చి యార్డ్కి వచ్చారండి. వీళ్ళ కాయలు అయితే ఏసీలో స్టోరేజ్ చేశారంట, వాటిని ఈ రోజు అమ్ముదామని వచ్చారు. కొంతమంది కూడా పెట్టుబడి కోసం అమౌంట్ తీసుకుందామని చెప్పేసి వచ్చారు. యార్డ్లో కూడా చాలా షాపులు ఉన్నాయి. ఏ షాప్ లో కార్నర్ లో చూసినా కానీ ఒక టీ స్టాల్ ఉంటుంది. నెక్స్ట్ స్నాక్స్ ఐటమ్ కూడా అవైలబుల్ లో ఉంటున్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్ మన వెహికల్ లో వచ్చింది వీళ్ళే. యాక్చువల్ గా మన వెహికల్ లో సెవెన్ నెంబర్స్ వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక త్రీ నెంబర్స్ యాడ్ అయ్యారు. ఫ్రెండ్స్ మిర్చి యార్డ్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో వీళ్ళకి ఆఫీస్ ఉందంట. ఈ ఆఫీస్ లో వీళ్ళ ఓనర్ తో మాట్లాడాలని చెప్పారు. ఇక్కడ ఒక టూ అవర్స్ పట్టిద్ది అన్నారండి. టూ అవర్స్ తర్వాత బయలుదేరదామని చెప్పారు మనతోటి. ఫ్రెండ్స్ వీళ్ళ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. గుంటూరు నుంచి అయితే మేము రిటర్న్ అయ్యాం. వెళ్ళే దారిలో Vijayawada లో అంబేద్కర్ స్టాచ్యూ చూసి వెళ్దామని చెప్పారు. ఇక్కడ హైవే, అక్కడ బస్ స్టాండ్. హైవే మీద పోయేవాళ్ళం. నా వెహికల్లో ఉన్న ఒక అతనికి బాత్రూమ్ వచ్చిందంట. హైవే మీద సైడ్కి వెళ్దామంటే ఎక్కడా కుదరదు, మనం బస్ స్టాండ్కి వెళ్దాం అని చెప్పేసి బస్ స్టాండ్కి తీసుకొచ్చిండు. ఇక్కడ పెట్టినాం. ఇక్కడ నుంచి వీళ్ళు మళ్ళీ అంబేద్కర్ స్టాచ్యూ చూస్తారంట, అక్కడికి వెళ్ళాలి. చూడండి బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసినాం హైవే మీద నుంచి. కనీసం రెండు మూడు కిలోమీటర్లు వచ్చి ఉంటాం లోనకి. అంబేద్కర్ స్టాచ్యూ కాడికి అయితే వచ్చేసినాం. చూడటానికి చాలా బాగుంది. ఇంకా లోన్ ఉందంట, మనకు తెలియదండి. నేను ఫస్ట్ టైం నేనైతే రావటం ఇక్కడికి. మామూలు కూల్ పోయి ఓహ్ నేను కింద పడింది, గ్లాసే కూల్ అయిపోతుంది.
నొక్కాలయ్య బాబు, ఏం చేయాలి అర్థం కాదు. బాటల వరకు వచ్చిరా.
ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. టికెట్ తీసుకుని లోనికి వెళ్ళాలి. మెయిన్ మామూలు డిస్కషన్ చేసుకుంటున్నారు టికెట్ కోసం. పది రూపాయలే కానీ టికెట్, పదో ఇరవై ఎంత?
ఐదు ఐదు
ఐదా? ఐదు రూపాయలా? ఏ అమ్మాయి మామూలు కామెడీ కదన్నా. అది కూడా ఎందుకు మెయింటెనెన్స్ కోసమా? వెహికల్ కూడా ఉంది అందులో, చింపుతున్నారు జాగ్రత్త.
వెహికల్ ఉంది.
ఓకే. నేను వెయ్యి స్తంభాలు కూడా కట్టినట్టు కట్టారే. ఏమో ట్యాచూ పెట్టారంటే ఒక ట్యాచూ అనుకున్నాయా? దీని వెనక ఎంత ఎంత చరిత్ర ఉందో తెలియలే. విజయవాడ సిటీలో ఇంత ల్యాండ్ ఆక్యుపై చేసి దీన్ని చూడ ట్యాచూ చూడటమే కానీ మనం ఏంటి
చూడలేదేంటి ఇంతకుముందు? చూడలేదేంటి చూడలేదేంటి ఇంతకుముందు? ఐదు రూపాయలు ఎంత ఉడిచి పెడతాడు?
సామాన్యుడికి అందు అందుబాటు ధరలు పెట్టింది.
ఏంటి కొంచెం స్నానం చేయొచ్చాట?
పోయింది వాటర్ లేని నైట్ పూట సామాన్యుడి కోసం చెప్పింది పెట్టింది ఇది.
ఓకే,
ఐదు రూపాయలకి టికెట్ ఏంటి ఇక్కడ అసలు?
అంతేనా?
హౌస్ఫుల్ ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ నీట్గా చేస్తున్నారు. ఐదు రూపాయలకి ఏమొస్తుంది?
ఐదు రూపాయలకి అన్నం వస్తుందన్న,
ఏమొస్తున్నాను నేత్రానందం.
నిండిపోద్దంట కడుపు. ఈ గార్డెన్ చూస్తేనే నిండిపోద్ది. నేత్రానందం అంట. Wow, what a nice statue, super.
Rahul గారు కుడికి parking
దానికన్నా స్టాచ్యూ కన్నా కింద గార్డెన్ హైలైట్ ఉందన్న కదా. ఓ పికాక్, పికాక్ హైలైట్ ఉంది. దాని తోకేంటి అంత పొడుగు? ఓ న్యాచురల్ పికాక్ అది. ఓ న్యాచురల్ పికాక్ ఇదే, న్యాచురల్ పికాక్ అంటున్నా. చూడు ఎట్లా పెట్టారు తోక.
అన్న లోపలికి వెళ్ళకూడదు.
ఏంటిది? కాలచక్ర మహామండపం. ఎటు అడుగు. విహారం మినీ థియేటరా? ఎగ్జిబిషన్, పెద్ద ఎగ్జిబిషన్ ఉంది లోన. ఏం చూస్తాం, ఎటని చూస్తాం, పెద్ద స్టోరీ ఇదంతా. ఓ ఇందులో ఏంటి మినీ మూవీ థియేటర్ టైప్లో ఉన్నాయి, ఎల్ఈడి స్క్రీన్స్ అయ్యి వాటిలో స్క్రోల్ చేస్తున్నట్టున్నారు వీడియోస్. ఏంటి ఎటు పోవాలి అందులో? డైలీ వేసిన వీడియోస్ వస్తూనే ఉంటాయి అది ఆటోమేటిక్గా. అది ఇక్కడ చదువుకుంటున్నారయ్యా. చదివి చదివి ఇంత డోళ్ళు అయ్యారు. భారతదేశం భారతదేశం చరిత్ర రాశారు చదివి చదివి ఈయనగారు. బా ఏదైనా ఒక్కోసారి కిరాయిలకు వచ్చినప్పుడు ఇలాంటివి చూస్తూ ఉంటే మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆలోచిస్తుండా చెట్టు కింద కూర్చొని. వావ్, హైలైట్ ఉంది. చెట్టు న్యాచురల్గా ఉంది, ఆయన కూడా న్యాచురల్గా ఉన్నాడు. ఆలోచించుకుంటున్నాను చెట్టు కింద కూర్చొని. సూపర్. ఇది ఎగ్జిటా మళ్ళీ? ఏమేంటి ఇంత నీరసంగా ఉన్నాడే, నిరుత్సాహపడుతుండ. ఏంటి స్క్రీన్సా ఎల్ఈడీలా? స్క్రీన్లు కాదు, ఎల్ఈడీలు, టీవీలు గోడలో ఫిట్ చేసినట్టున్నారు. ఇన్ని కోట్లైంది ఇన్ని కోట్లైంది అంటే ఎందుకు అనుకున్నాం? ఈ రకంగా ఉంటే ఎన్ని కోట్లైనా కావచ్చు. ప్రొజెక్టరా? ప్రొజెక్టర్ పెట్టారు మరి ఇక్కడ. ఈ వైట్ దాని మీద ఏమైనా ప్రోగ్రామ్ చేస్తారేమో. రెండు ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. వీళ్ళైతే ఇప్పుడు ఫ్రూట్స్ కొందామని చెప్పేసి సత్తుపల్లి లొకేషన్ ఇది. ఈ లొకేషన్లో అయితే ఫ్రూట్ కొందామని చెప్పి ఫ్రూట్స్ కొందామని చెప్పేసి ఈ లొకేషన్లో దిగారు. ఇక్కడ నుంచి ఇంకా two hours one and half hour పట్టింది. రోడ్డు బాగోదు, చాలా వరకు కూడా సింగిల్ రోడ్డే ఉంటుంది. కొంచెం దూరం ట్రాఫిక్తో ఉంటుంది. One and half nine ten ten thirty అయితే వాళ్ళని నేను దింపి నేను మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటానికి ఖచ్చితంగా లెవెన్ are eleven thirty కావచ్చు. వెళ్ళేటప్పుడు ఎవరినైనా కొంచెం తోడు తీసుకుని పోవాలి. ఆ సింగిల్ రూట్లో పోతుంది చూసారు కదా రూట్ ఎలా ఉందో, కొంచెం భయంగా ఉంది. డీజిల్ వచ్చేసి నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే కాలింది. ఎందుకంటే హైవే మీద ఎయిటీ ఎయిటీ కొట్టాను. నెక్స్ట్ కొన్ని వెహికల్స్తో కూడా కార్లతో పాటుగా వాటి వాటి వెనక ఈక్వల్గా వచ్చేసాను ఎయిటీ ఎయిటీ అట్లా. అప్ అండ్ డౌన్ కూడా కొట్టలే యాక్సి యాక్సిలేటర్ని. దానివల్ల మైలేజ్ కొంచెం డ్రాప్ అయినట్టు అనిపిస్తుంది. నేను ఎక్స్పెక్టేషన్ దాని ఎక్స్పెక్టేషన్ చేసిన దాని మీద డీజిల్ కొంచెం ఒక రెండు వందలు కొట్టించుకోవాలనుకుంటున్నాను నేనైతే.